ఒక చిన్న విషయం గురించి మనం తెలుసుకుందాం ఇప్పుడు. మహాభారతము ఇలా యుద్ధమంతా అయిపోయిన తర్వాత కృష్ణుడు ధృతరాష్ట్రుడి దగ్గరికి పోతాడు. పోగానే ధృతరాష్ట్రుడు ఏమంటాడంటే, ఈయన మాటిని కృష్ణ వచ్చినవా అంటాడు. వచ్చిన మామ అంటాడు. అనవసరంగా నా 100 మంది కొడుకు, 101 మంది కొడుకుల్ని నా ముందరనే చంపితే గిట్లే ఎత్తివని అంటే, గిట్లే ఎత్తివంటే నీకు తెలియదా అంటాడు. కర్మ ఇంతకుముందు నువ్వు చేసినావు, ఆ కర్మను అనుభవిస్తున్నావు అంతే నువ్వు అని అంటాడు. నేను ఎప్పుడు చేసిన అంటాడు. ఒకరు కళ్ళు మూసుకుంటాడు. కళ్ళు మూసుకోనగానే కళ్ళు మూసుకొని 100 జన్మలు చూసుకుంటాడు ధృతరాష్ట్రుడు. కళ్ళు మూసుకోగానే 100 జన్మలు చూసుకున్నాక అన్ని మంచిగానే ఉంటాయి, అన్ని మంచిగానే ఉంటాయి. కానీ 101 ఒకటోది చూసుకోడు, తర్వాత జన్మది చూసుకోడు. అన్ని మంచిగానే ఉన్నాయని చెప్పేసి కళ్ళు తెరిచి అన్నాక అన్నీ కరెక్టే ఉన్నాయి కదా, మంచిగానే ఉన్నాయి కదా, ఎప్పుడు ఏం చేసినాను అంటాడు. అనగానే శ్రీకృష్ణుడు పోయి ధృతరాష్ట్రుడి నెత్తి మీద చేతి పెడతాడు. పెట్టి ఇప్పుడు ఈ 100 చూసుకున్నావు కదా, లాస్ట్ ఇప్పుడు ఆ తర్వాత జన్మ చూసుకోవాలంటాడు. అనగానే ఆ జన్మలో ఆయన రాజు, ఇప్పుడు రాజే ఉన్నాడు, అప్పుడు సుగా రాజే ఉన్నాడు. కానీ అప్పుడు కొద్దిగా అహంకారంగా ఉన్నాడు, రాజే అహంకార స్థితిలో ఉన్నాడు. ఆయనకు వేటాడాలనే షోకు. హంస ఏం చేస్తుంది అంటే నీళ్ళల్లో ఒక కుంట ఉంటుంది ఒక తాట హంస, అది 101 పిల్లలతోని 100 పిల్లలతోని అక్కడ మంచిగా గమ్మత్తుగా తిరుగుతుంది. ఆ కుంటలో ఆ నీళ్ళల్లో గమ్మత్తుతో తిరుగుతుంది. ఆ పిల్లలు వెంబటి వేసుకొని మంచిగా అటు ఇటు మంచిగా గమ్మత్తుగా తిరుగుతుంది. తిరగంగా ఈయన ఏం చేస్తాడంటే దూరం నుంచి చూసి అయ్యి హంస ఉన్నదని చెప్పేసి బాణం తీసి హంస కరెక్ట్ కళ్ళల్లో కొడతాడు. ఇట్లా ఆ బాణం ఇక్కడ నుంచి వెళ్ళి కళ్ళ కొడితే వెళ్ళిపోతుంది. వెంటనే కళ్ళు పోగానే అది కియ్యి కియ్యి అని కొద్దిగా ఇక అంటది కదా, మొత్తుకొని కట కట కొట్టుకుంటుంది అన్నట్టు. పానం పోలేదు, కళ్ళు పోయినాయి, కొట్టుకుంటుంది, కటా కట కొట్టుకుంటుంది. ఆ కొట్టుడు చూసి ఈ పిల్లలన్నీ ఏమనుకున్నాయంటే ఏమైందో మా అమ్మకని చెప్పేసి కియ్యి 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 అని మొత్తుకొనుడు చాలు ఒర్రుడు ఎక్కైంది. ఈ సౌండ్ ఆయనకు మనసున పడతలేదు. అప్పుడు ఈయన ధృతరాష్ట్రుడు రాజుగా ఉన్నప్పుడు ఆ టైంలో అవి ఒర్రుడికి ఈయనకు చెవులల్లో అనగానే సైనికులకి చెప్పి, అరే అవన్నీ పిల్లల్ని చంపేయరు అంటాడు. అన్నిటిని పటా పటా చంపేస్తారు. ఆ కళ్ళు పోయిన హంస అట్లుండంగా, ఆ బాధతో ఉండంగా వీళ్ళు ఈ పిల్లలన్నీ సైనికులు, ఈ హంస పిల్లల్ని ఈ సైనికులందరూ కలిసి చంపేస్తారు. చంపేయంగానే హంస ఎంతో బాధపడుతుంది. అదేమనుకుంటుంది అంటే తర్వాత నీకు ఎప్పుడన్నా ఇదే స్థితి రా అని, ఇప్పుడు నా 100 పిల్లల్ని చంపుతున్నావు కదా, నువ్వు 101 పిల్లల్ని ఇంకొక పిల్ల ఎక్కనే అని చెప్పేసి అనుకొని అప్పుడు వెంటనే అది చనిపోతుంది. అప్పుడు ఈ కృష్ణుడు అంటాడు, అప్పుడు మళ్ళీ చేతి తీయంగానే ఆయన బయటకు వస్తాడు. మామ చూసుకున్నావు అని అంటే, చూసుకున్నా, అదే నా కర్మ అని అంటాడు. అదే కర్మ, అందుకే ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావు అని అంటాడు. అనగానే అప్పుడు తెలక చేసిన అంటాడు, అజ్ఞానంతో చేసిన అంటాడు. అంటే అహంకారం ఉన్నది అప్పుడు, ఆయన అజ్ఞానంతో చేసిన అంటాడు. సరే, ఇప్పుడు ఆ కర్మని ఇప్పుడు అనుభవించినావు ఈ జన్మల, అదే కర్మ అని అంటాడు. అనగానే సైలెంట్గా ఒప్పుకుంటాడు. ఇంతే. శ్రీకృష్ణుడికి ధృతరాష్ట్రకు ఒకరు సప్పట్లు కొడతాడు. అంటే అయినది అయినాక తెలిసింది అన్నట్టు. అప్పుడైనా చేసిండు, ఇప్పుడు అనుభవించిండు. మామ ఇది నువ్వు చేసుకున్నదంటే నువ్వు చేసుకున్నావు అంతే, అవునా కాదా? అట్లనే.